ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆ వారాహి అమ్మ దయతో అందరూ అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఎవ్వరైనా సరే మీ మాట వినాలి అంటే గనక ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని చేయండి. భార్యాభర్తల మధ్య గొడవల వల్ల కానీ, ఇంట్లో తగువులు కానీ, పక్క ఇంటి వాళ్ళతో తగువులు కానీ, ఏయైనా విభేదాలు వచ్చి విడిపోయి ఉన్నవాళ్ళు మీ మాట వినాలి, మీరు వినేటట్టుగా చేయాలి అంటే గనక ఈ మంత్రాన్ని, ఈ పరిహారాన్ని చేయండి. అవి రెండు, మంత్రము పరిహారము రెండు ఉంటాయండి. ఎలా చేయాలి ఏమిటి అనేది కూడా నేను వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇది భార్యాభర్తలే కావచ్చు, లేదా మీ శత్రువులైనా సరే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, మిమ్మల్ని విసిగించి మీ మాట వినకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళైనా సరే మీకు వశమైపోతారండి. మీ మాట ఖచ్చితంగా విని తీరుతారనమాట. దానికోసమైతే ఒక పరిహారాన్ని చెప్పబోతున్నాను. దీనిని ఆదివారమైనా మంగళవారమైనా ఎప్పుడైనా చేయవచ్చండి. దీనికైతే ప పర్టికులర్గా టైమింగ్స్ అనేవి అట్లా వారాలు అనేవి ఏమీ లేవు. మీకు నచ్చినప్పుడైతే ఖచ్చితంగా చేయవచ్చు. దానికోసం అయితే మనకి చాలా రేర్గా అంటే అంతరాలు తాయెత్తులు అనేవి కట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి తాయెత్తు మామూలుగా ఖాళీగా ఉండేది మనకి స్టోర్లో అంటే బయట పచారీ షాపుల్లో దొరుకుతుందండి. అలాంటి ఒక తాయెత్తుని తీసుకురావాలి ఫస్ట్ అయితే. దానికోసం దానికోసం అయితే ఒక పవర్ఫుల్ ఫ్లవర్ అనమాట. అంటే ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. నేను స్క్రీన్ పైన ఇచ్చాను మీకు వీడియోలో, తర్వాత స్క్రోల్ అవుతుంది, అదైతే ఒకసారి చూడండి. ఆ సీతమ్మ తరంబ్రాలు అంటే మీకు తొందరగా అర్థమైపోతుంది, అది ఫోన్లో అయినా ఎక్కడైనా వస్తుంది కూడా. సీతమ్మ తరంబ్రాలు అని ఒక మొక్క ఉంటుందండి. ఆ పువ్వులైతే కలర్ఫుల్గా కలర్గా ఉంటాయి, మంచి సువాసనను కూడా వెదజల్లుతాయి అన్నమాట. ఆ పువ్వులకి చాలా అంటే చాలా విశేషవంతమైన పవర్ ఉందండి. చాలామందికి ఈ విషయం తెలియదు. మీరు కొనుక్కొచ్చిన తాయెత్తులో ఆ పువ్వులను వేయండి. గుత్తెల్లే ఉంటాయండి, నాలుగైదు పువ్వులను వేయండి. వేసిన తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ పేపర్ మీద భార్యాభర్తలకే తగాదలు వచ్చాయనుకోండి, ముందుగా ఇప్పుడు భార్య పరిహారాన్ని చేస్తున్నట్లయితే భార్య పేరు రాసుకుని ఈ గొడవలు అనేది రాసి క్లీం, దీనికి మంత్రం అని చెప్పాను కదండి, క్లీం క్లీం అనే మంత్రాన్ని రాసి కింద భర్త పేరు రాసిన తర్వాత ఆ పేపర్ని ఆ తాయెత్తులో పెట్టేసుకోవాలి. మీకు గనక అందుబాటులో ఉండి దొరికినట్లయితే తెల్ల జిల్లేడు వేరు గనక దొరికితే వేరు కూడా అందులో పెట్టండి. ఆ తాయెత్తులో తెల్ల జిల్లేడు వేరు అనమాట. ఆ వేరును కూడా అందులో పెట్టేసి ఆ తాయెత్తుని కట్టుకోవాలండి. కట్టుకున్నట్లయితే అది భార్యాభర్తలకైనా సరే వేరే బయట వాళ్ళతో అయినా విభేదాలు కనుక వచ్చి మీ మాట వినట్లేదు, మీ మీద పెత్తనం చలాయిస్తున్నారు అనుకుంటే కనుక ఇది కట్టుకున్న వెంటనే కొన్ని రోజుల్లోనే మీకు ఫలితం అనేది కనపడుతుంది.
ఎందుకంటే ఆ పువ్వులకి మీకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుందండి సీతమ్మ తరంబరాలని, ఆ పువ్వులకు ఉన్నటువంటి మ్యాజిక్ పవర్ అనేది అలాంటిది, చాలామందికి తెలియదండి. వాటిని వేసి అలా తాయెత్తులో క్లీం అనేది కూడా రాయండి. నేను స్క్రీన్ పైన ఇచ్చాను. దొరికితే కనుక తెల్ల జిల్లేడు వేరనేది వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేసిన తర్వాత ఆ తాయెత్తుని మీకు మెడలో కానీ మగవాళ్ళకైతే మొలతాడులో కానీ కట్టుకోండి. కొన్ని రోజుల్లోనే ఫలితం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా సరే వశమైపోవాల్సిందే, అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి మంత్రం ఇది. క్లీం అనేది మనం రాసే ఈ మాటలు, ఈ పువ్వులు అనే వాటికి అంతటి పవర్ అనేది ఉందన్నమాట. సీతమ్మ తరంబరాలు మర్చిపోవద్దండి. నేను స్క్రీన్ పైన మీకు వీడియోలో కూడా ఇచ్చాను. ఈ మొక్క ఎక్కువగా మనకి బయట పొలాల వెంబడి అట్లా కూడా దొరుకుతుంది. తెలియని వాళ్ళైతే ఒకసారి చూడండి. Thanks for watching this. స్వస్తి.